Hi friends, welcome to our channel Pranavi Neelu Creations Navalokam all in one. Andhra Pradesh ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన చంద్రన్న పసుపు కుంకుమ టూకు సంబంధించిన లేటెస్ట్ న్యూస్ను మరియు సెల్ ఫోన్స్ను ఎప్పుడు ఇస్తారు అనే దాని గురించి ఈ వీడియోని రూపొందించడం జరిగింది. మీరు ఇప్పటి వరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోవటం వల్ల మా ఛానల్లో రూపొందించే లేటెస్ట్ వీడియోస్ యొక్క నోటిఫికేషన్ను మీ మొబైల్లో పొందగలరు. వీడియోను చివరి వరకు చూసి మీ డౌట్స్ని క్లారిఫై చేసుకునగలరు. మేము అందించే ఈ సమాచారము పిఎం జన్ధన్ యోజన వెబ్సైట్లోంచి సేకరించి మీకు అందిస్తున్నాము. ఈ చంద్రన్న పసుపు కుంకుమకు సంబంధించి ప్రతి డ్వాక్రా సంఘ మహిళకు పదివేల రూపాయల చొప్పున వారి అకౌంట్లలో జమ అయ్యే విధంగా మూడు చెక్కులను వారి గ్రూప్ సభ్యులకు అందించడం జరిగింది. ఇందులో మొదటి చెక్కును ఫిబ్రవరి నెలలో ఇవ్వటం జరిగింది. ఈ మొదటి చెక్కులో రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున వారి గ్రూపులోని ప్రతి ఒక్క సభ్యురాలికి జమ అయ్యే విధంగా యాడ్ చేయడం జరిగింది. ఇంకా రెండవ చెక్కును మార్చి ఎనిమిదిన వారి గ్రూప్ సభ్యులలో ప్రతి ఒక్కరికి మూడు వేల ఐదు వందల రూపాయల చొప్పున జమ అయ్యే విధంగా రెండవ చెక్కును ఇవ్వటం జరుగుతుంది. ఇంకా మూడవ చెక్కును ఏప్రిల్ ఐదవ తేదీన నాలుగు వేల చొప్పున ప్రతి ఒక్క గ్రూప్ సభ్యురాలి అకౌంట్లో జమ అయ్యే విధంగా వారికి ఇవ్వటం జరుగుతుంది. ఈ విధంగా మూడు దఫాలు కలిపి పదివేల రూపాయలను ప్రతి ఒక్క గ్రూపు సభ్యురాల అకౌంట్లలో యాడ్ చేయడం అనేది జరుగుతుంది. ఇంకా ఎవరికైనా ఈ చంద్రన్న పసుపు కుంకుమకు సంబంధించి ఈ పదివేల రూపాయల చెక్ అనేది రాకుండా ఉండి ఉంటే మీ మండలంలోని వెలుగు కార్యాలయానికి వెళ్ళి మీ గ్రూప్ సభ్యుల యొక్క డీటెయిల్స్ను వారికి సమర్పిస్తే మీ గ్రూప్ను వారి ఒకసారి చెక్ చేసి మీకు ఈ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది సంబంధిత బ్యాంకు కార్యాలయంలో యాడ్ అయ్యే విధంగా వారు మీకు సూచనలు ఇస్తారు. ఇంకా సెల్ ఫోన్ విషయానికి వస్తే ఈ సెల్ ఫోన్ను రెండో విడత మనీ జమ అయ్యే లోపల అంటే మార్చి ఎండింగ్ లోపల ఇవ్వాలని మొదట భావించారు. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఏప్రిల్ ఎండింగ్ లోపల కానీ మూడో విడత మనీ తీసుకునే లోపల కానీ ఈ సెల్ ఫోన్ని ఇవ్వటం జరుగుతుందని మనకి అందిన సమాచారం. ఏ కంపెనీ మొబైల్స్ను ఇక్కడ ఇస్తారు అనే ప్రస్తావనకు వస్తే కొంతమంది రెడ్మీ మొబైల్ను ఇస్తారని, కొంతమంది కార్బన్ మొబైల్ ఇస్తారని చెప్పడం జరుగుతుంది. మా ఛానల్లోని సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.